ప్రియమైన వివేకానంద విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న నా ప్రియాతి ప్రియమైన విద్యార్థినులు విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి మీకు రోజు పొద్దున్న లేచి పాఠాలు చెప్తున్న మన టీచర్లకు, సార్లకు అందరికీ కూడా మీ తరపున మరి మీ తల్లిదండ్రుల తరపున నేను వారందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మొన్ననే మనం జరుపుకున్నాం ఏంటిది, టీచర్స్ డే, గురు పూజా దినోత్సవం జరుపుకున్నామా? మరి ఆ గురువులే మనకు తల్లిదండ్రుల కంటే కూడా మనను ఒక క్రమశిక్షణగా పెంచి మనకు విద్యాబుద్ధులు నేర్పించి మనం డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, మరొక కలెక్టర్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే కావాలన్నా, మరి ఎవరు కావాలి మనకు? టీచర్ కావాలి. మరి ఆ టీచర్లందరికీ కూడా మనకు ఎప్పటికీ మనం రుణపడి ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంతటి వివేకానంద విద్యానికేతన్ను స్థాపించింది ఎవరు మీకు తెలుసు, మన కొమరయ్య సాబ్. మరి వారు ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఏదన్నా టాటా బిడ్డనా? టాటా అంటే తెలిసే కదా మీ అందరికీ. ధీరుభాయ్ అంబానీ బిడ్డ కాదు, మరి ఒక టాటా బిడ్డ కాదు, ఒక పెద్ద పెద్దోళ్ళ బిడ్డ ఎవ్వరు కాదు. ఒక చిన్న స్థాయి నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంది? Who makes, ఎవరు మనం హిస్టరీ ఎవరు క్రియేట్ చేస్తారు? Who knows history, who knows history they can make history. అందుకొరకని మనం ఇవాళ మీకు అందరికి తెలిసి ఉండొచ్చు, నాకు తెలియదు. మరి మన కొమరయ్య గారు నాకు దాదాపు 30 సంవత్సరాలకెళ్ళి పరిచయం. చిన్నగా కిరాయింట్లు ఉంటుండ్రి, దాని తర్వాత అది ఒక్కటి తీసుకున్నారు. మరి ఇంత పెద్దగా విశాలంగా డెవలప్ చేశారు. మరి క్విట్ ఇండియా సంబరాలకు వచ్చి మరి ఇదంతా మాట్లాడుతూనే ఉన్నారని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ మనం ఫస్ట్ కొంచెం ఇది తెలుసుకుంటేనే మనం రేపొద్దున మనం ఏది కావాలన్నా మనకు ఒక స్పిరిట్ కావాలి. మనం ఒక డాక్టర్ కావాలంటే ఏం కావాలి? మనకు ఒక స్పిరిట్ కావాలి. నేను డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలి. మరి మనం కూడా ఒక ఆదర్శంగా తీసుకొని వీరిని మనం కూడా ఒక రేపొద్దున పెద్ద డెవలప్ కావాలి, ఒక టీచర్ కావాలి. మరి ఒక రాష్ట్రపతి ఎక్కడి నుంచి వచ్చిండు? అబుల్ కలాం ఆజాద్ గారు ఎక్కడి నుంచి వచ్చిండు? చిన్న చిన్న స్కూళ్ళలో చదువుకొని. ఏదైనా పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివిన వాళ్ళు ఏమవుతారు కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు కావచ్చు, మా అంటే ఒక ఫ్లైట్ ఎక్కి అమెరికా పోతారు కావచ్చు. మరి మనం ఇక్కడనే చదువుకొని ఇంత ఇంత చిన్న చిన్న స్కూళ్ళలో చదువుకొని మరి ఇక్కడనే మనం అమ్మ నాన్నలతో కలిసిమెలిసి ఉంటాం. రోజు అమ్మ ఏం చెప్పి మనకి ఇంట్లోకి మీరు భోజనం చేస్తూనే ఉన్నారు, మరి బయటకు పోతే చాలా ఇబ్బందులకు మనం గురవుతూనే ఉంటాం. సో అందుకొరకు ఇటువంటి స్కూళ్ళల్లో మనం జాయిన్ అయ్యి మనం డెవలప్ అయితే మనకు తల్లిదండ్రులకు సంబంధం కూడా మెరుగుపడుతుంది. మరి అట్లనే ఇవాళ quit India movement, quit India movement మనం గాంధీజీ గారు ఎందుకు తీసుకొచ్చారు? బ్రిటిష్ వాళ్ళను పరాలదోలి మన స్వాతంత్రం మనకు కావాలి. మరి మీరు అందరికి తెలుసు, అప్పుడు స్వాతంత్రం గురించి మేము విన్నాం, కొంచెం కొంచెం తెలుసు. మరి ఇప్పుడు మీరేం చూసారు? మీరేం స్వాతంత్రం చూసారు? తెలంగాణకు మనం తెలంగాణ ఇండిపెండెంట్ అయినాం, ఇండిపెండెంట్ స్టేట్గా ఏర్పడ్డది. మీరు అప్పుడు పాల్గొన్నారా లేదా? మరి చిన్న చిన్న నర్సరీలు ఉన్నారు కావచ్చు, కొందరు 10th class students 6th క్లాస్లో, 7th క్లాస్లో, 5th క్లాస్లో ఉండిండొచ్చు. మరి తెలంగాణ ఉద్యమం అట్లా తీసుకొచ్చుకున్నాం. మరి ఈ క్విట్ ఇండియా ఏంటిది? మా భారతదేశాన్ని పారిపోండి, మేము సావో రేవో కొట్లాడదాము అని గాంధీజీ పిలుపుతోటి మరి క్విట్ ఇండియా ప్రోగ్రామ్ చేసుకున్నాం. దాని ద్వారా మరి 1947లో మనకు స్వాతంత్రం లభించింది. మరి ఇప్పుడు మీరందరూ చేయాల్సింది ఏంది? ఏం క్విట్ చేయాలి? మీరందరూ ఏం క్విట్ చేయాలి? ఎట్లా మనకు వచ్చిన స్వాతంత్రాన్ని కాపాడుకోవాలంటే మనం ఇవాళ క్విట్ ప్లాస్టిక్, క్విట్ ప్లాస్టిక్. మనకు ప్లాస్టిక్ తోటి క్యాన్సర్ వస్తూనే ఉన్నదని మీకు అందరికి తెలుసు, చదువుతూనే ఉన్నారు. అయినా కానీ మనం పొద్దుగాల లేచి ఒక టమాటాలు కావాలంటే ఒక ప్లాస్టిక్ సంచి కావాలనుకుంటాం, ఒక మిరపకాయలు ఒక్కొక్కటి తింటాం, వాళ్ళు ఇవ్వకపోతే అరే ఇంకోటి ఇవ్వవా ఏమవుతుంది బాబు అంటే మరి తీసుకొచ్చి దాన్ని రీయూజ్ చేస్తామా? తీసుకొచ్చి పారేస్తూనే ఉంటాం. సో మీ అమ్మ నాన్నలకు అందరికీ ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ మనం ఇవాళ నుంచి మేము క్విట్ ఇండియా ప్రోగ్రాంలో మేము వీళ్ళు వచ్చి మాట్లాడారు, గాంధీ క్లబ్స్ కరీంనగర్ తరఫున పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడారు, మేము క్విట్ ఇండియా ప్రోగ్రాంలో పాల్గొన్నాము మా స్కూల్లో. మరి ఈ సందర్భంగా మేము మన ఇంట్లో క్విట్ ప్లాస్టిక్ చేద్దాము ఫస్ట్. మళ్ళీ మనం స్కూల్ ఉంటుంది, అవసరం ఉన్నా లేకున్నా ఫ్యాన్లు వేసి పెడతాం. సారదేవాయ మన కబురే సారదేవాయ బిల్లు కడుతుంటే మేము ఫీజు కడతలేమా అని అనుకుంటాం. నేను కూడా ఒక స్కూల్లో చదివినా కనుక ఆలోచన విధానం ఎట్లుంటుందని చెప్తున్నాను. అనుకుంటామా? సారదే ఫ్యాన్ వేసి పెడుతుండు, సారదే పోతుంది అనుకుంటాం. కానీ అది ప్రాపర్టీ ఎవరిది? అదంతా మన నేషనల్ ప్రాపర్టీ. మనకు మన ఇంట్లో మన కరెంట్ రాకపోతే మళ్ళీ గవర్నమెంట్ తిడతాం. సో వేస్టేజ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీని తగ్గియాలి, నీళ్ళని తగ్గియాలి. ఇప్పుడు మాకు సార్ మంచి టిఫిన్ పెట్టించారు మీ అదేం సార్ మీ హాస్టల్ బిల్డింగ్లో మా అందరి పెద్దలందరూ వచ్చిండ్రని చెప్పి ప్రేమతోటి అభిమానంతో టిఫిన్ చేయించారు. మరి టిఫిన్ చేసి చేతులు కడుక్కుందామని పోతే అక్కడ అంతా కూడా మరి కూరలు వేస్ట్ చేసారు ఎక్కువ శాతం మంది, మరి హాస్టలర్స్ పిల్లలు. నాకు చాలా బాధ అనిపించింది. మనం ఫీజు పే చేస్తా కావచ్చు, కానీ మనకు ఎంత అవసరం ఉంటే అంతే పెట్టుకోవాలి. నేను ఇంకా వేరే స్కూల్లో చూసిన 10th class పిల్లలు తినేటప్పుడు 5th class పిల్లలు వాచ్ చేస్తారు. ఆ ప్లేట్లో పెట్టుకున్నది వేస్ట్ అయితే దానికి ఫైన్ వేస్తారు. 7th class పిల్లలు తినేటప్పుడు మరి 6th class పిల్లలు చూస్తారు. ఆ విధానంగా మనం డెవలప్ చేసుకోవాలి, వేస్టేజ్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు అక్కడ చూస్తే చాలా బాధ అనిపించింది. మనం ఇంట్లో కూడా వేస్ట్ చేస్తూనే ఉంటాం. మనం అవసరం ఉన్నంత మేరకే పెట్టుకోవాలి. మరి ఈ వేస్ట్ తగ్గియడము, క్విట్ ప్లాస్టిక్, క్విట్ ఏంటిది, wastage of our national wealth. మరి మన ప్రాపర్టీ ఏంటిది? మన కరెంట్ కానీ నీళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకు నేషనల్ రిసోర్సెస్. మీరు అందరు మీ టీచర్లు అందరూ మాకంటే ఎక్కువ బ్రహ్మాండంగా చెప్తూనే ఉండి ఉంటారు దాదాపు. మరి నేను Raghunandan Rao Joginapally గాంధీ చేతి కాగిత పరిశ్రమ నడుపుతూనే ఉన్నాం. మరి దాంట్లో మా ప్రాసెస్లో ఏంటంటే వేస్ట్ని వెల్త్ చేయడం, national waste into to convert our national waste into national wealth.
అర్థమైందా? ఏం చేస్తున్నాం మేము? టు కన్వర్ట్ our national వేస్ట్ను వెల్త్గా తయారు చేస్తున్నాం. మరి మన కరెంటును కానీ, మన నీళ్ళను కానీ, మరి మన టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. మనం ఇప్పుడు 5th class అయిపోతుంది, 6th class అయిపోతుంది, 10th class అయిపోతుంది, దాన్ని రీయూజ్ చేయాలి. ఇదంతా కూడా మనం ఈ క్విట్ ఇండియా సందర్భంగా మనం నేర్చుకొని ఇంట్లో కూడా పోయి ప్లాస్టిక్ తోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది. మీరు అందరూ నెట్లో చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ తోటి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనకు తెలుస్తూనే ఉన్నది. మరి క్విట్ ప్లాస్టిక్, రీయూజ్, రీసైకిల్, మన ప్రతి ఒక్కదాన్ని రీసైకిల్ చేయడం ఎలా, మన మీ చదువుకున్న పుస్తకాలను ఎట్లా వేసి మనం రీసైకిల్ చేసుకోవాలి. మరి చిన్నప్పుడు మేము నోట్స్లలో పేజీలు మిగులుతుండే, ఆ పేజీలను కట్ చేసుకొని మళ్ళీ రఫ్ బుక్ కుట్టించుకొని వచ్చే సంవత్సరం వాడేవాళ్ళు. వీళ్ళందరూ కూడా గదే పద్ధతి వచ్చింది. మరి మీరు మీకు అవసరం లేదు, ఇప్పుడు కొత్త కొత్త టెక్స్ట్ బుక్స్ కొనిస్తారు, మంచిగా చదువుకోరా నాన్న అని చెప్తూనే ఉన్నారు. మరి మీకు ఇవాళ టీవీలు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి. మా అప్పుడు ఫోన్లు లేవు. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము ఒక 10-15 సంవత్సరాల దాకా కింద ఫోన్ లేవు. మీరు ఏది కావాలంటే అందులో మన ఇప్పుడు సార్ గురించి తెలుసుకోవాలంటే 5 నిమిషాలలో మీరు సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. వివేకానంద స్కూల్ ఎస్టాబ్లిష్ చేసిందంటే వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు వచ్చింది. మీరు ఆ వాటికి అంటే మన దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు వైపు ప్రయాణించకుండా, చెడుకు అట్రాక్ట్ కాకుండా మరి మంచి విధానానికి అట్రాక్ట్ అయ్యి మంచిగా ఉండి మంచి భావి భారత పౌరులు తయారు చేయాలి. మరి కొమరయ్య సాబ్ తలుచుకుంటే ఒక రియల్ ఎస్టేట్ చేయలేరా సార్? రియల్ ఎస్టేట్ చేయగలుగుతారా లేదా? మరి ఒక హోటల్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక ఈ భూములు అమ్ముడు కొనుడు వ్యాపారం చేసుకోవచ్చు. కానీ ఒక స్కూల్ను పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా ఒక స్కూల్ను పెట్టుకొని ఎందుకు తను స్కూల్ నడుపుతూనే ఉన్నారు అంటే, నా యొక్క కరీంనగర్ బిడ్డలను, భావి భారత పౌరులను, వాళ్ళు వారి తండ్రి ఒక రైతు, చిన్నగా మామూలుగా వ్యవసాయం చేసుకునేవారు. మరి వీరు కూడా కొన్ని రోజులు తట్టబట్టి పారబట్టి పనిచేసారు. మీకు తెలిసేనా సారు ఇక్కడ కూర్చున్న సారు అట్లా పనిచేసారని ఐడియా ఉందా బాబు? సారు కూడా అంత కింది స్థాయికి వెళ్ళొచ్చారు. సో మరి మనం పెద్దగా కావాలి, మనం కూడా రేపొద్దుగాల ఈ స్టేజ్ మీద వచ్చి నిలబడాలంటే మనం ఏం కావాలి? మనకు ఒక ఏం ఉండాలి, ఒక మనకి సక్సెస్ కావాలి. నేను ఒక డాక్టర్ కావాలి, నేను ఒక ఐఏఎస్ కావాలి, నేను ఒక రేపు పొద్దుగాల ఒక మన కరీంనగర్ ఎమ్మెల్యే కావాలి. ఎక్కడి నుంచి వచ్చిండు మా పొన్నం ప్రభాకర్? మాతో పాటే చదువుకున్నాడు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో. మరి ఆయనకు ఒక ఏముంది, ఒక స్పిరిట్ ఉంది, ఒక పద్ధతిగా పోయారు. అట్లనే మరి మన కొమరయ్య సాబ్ను మీరు అందరూ ఆదర్శంగా తీసుకొని మరి ఇంతమంది విద్యార్థిని విద్యార్థులకు చదువు చేస్తున్నటువంటి చదువు చెప్తున్నటువంటి, చదువు ప్రసాదిస్తున్నటువంటి మా కొమరయ్య సార్ గారికి హార్దిక హృదయపూర్వక మీరు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సార్ మరి మీరు ఇంకెన్నో సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమంలో ఉండాలని, మీరు శతాయుషులై వెలుగొందాలని ఆశిస్తూ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వచ్చినందుకు నా అవకాశం కల్పించిన కొమరయ్య సాబ్ గారికి, మా ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారికి, మరి మా సెక్రటరీ వీరారెడ్డి అన్న గారికి, ఇంకా ఇక్కడ మా మతిన్ బాయ్ ఉన్నారు, వీరందరికీ కూడా ఒక టీం లాగా ఏర్పడి మేము ఇటువంటి కార్యక్రమం ఎందుకొరకు చెప్తున్నాను అంటే మీకు తెలియాలి. ఫస్టే చెప్పినా మీకు ఒకసారి మళ్ళొకసారి చెప్తున్నా అన్న, who knows history they can make history. Who knows history ఒకసారి అనురి, who knows they can make history. అర్థమైందా? ఒకసారి స్లోగన్ ఇస్తారా? Who knows history they can make history. Who knows history they can make history. ఇంకా ఏమైనా స్లోగన్ ఉన్నాయా మీ? వందే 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 మాతరం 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 వందే మాతరం. జై తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.